కన్నడ సినీ ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిన ఓం సినిమా 556వ సారి రీ రిలీజ్ కానున్న విషయానికి తెలిసి షాక్ అవుతున్నారా? 30 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న ఈ సినిమాకు ప్రేక్షకుల నుండి ఎంతో ఆదరణ లభించింది. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో రీ రిలీజ్లో జోరు కొనసాగుతోంది. పాత సినిమాలకు కొత్త హంగులు అద్ది థియేటర్లలో మళ్లీ రిలీజ్ చేస్తున్నారు. తాజాగా జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ అలాగే రీ రిలీజైంది. ఏ మూవీ అయినా మహా అయితే ఐదారు సార్లు రీ రిలీజ్ అవడమే గొప్ప. అలాంటిది ఓ మూవీ ఏకంగా 555 సార్లు రీ రిలీజైంది. ఇప్పుడు మళ్లీ థియేటర్లకు రాబోతున్న ఆ ఫిల్మ్ పేరు ఓన్. 1995 మే 19న ఓన్ సినిమా రిలీజైంది. ఈ కన్నడ మూవీకి వర్సటైల్ యాక్టర్గా ఫ్యాన్బేస్ సంపాదించుకున్న ఉపేంద్ర డైరెక్టర్. శివరాజ్ కుమార్, ప్రేమ హీరో హీరోయిన్లుగా యాక్ట్ చేశారు. అప్పట్లో ఈ మూవీ సంచలనం నమోదు చేసింది. కన్నడ సినీ చరిత్రలోనే కల్ట్ క్లాసిక్ మూవీస్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ మూవీ ఇప్పటికే 555 సార్లు రీ రిలీజైంది. ఇప్పుడు 30 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా మరోసారి మే 19న రీ రిలీజ్కు ప్లాన్ చేశారు. ఏ మూవీ అయినా ఫస్ట్ టైం రిలీజ్ అయిందంటే 100 రోజులు ఆడటం కామన్గా ఉండేది. సూపర్ హిట్ మూవీస్ 100 రోజులు ఆడేవి. కానీ ఓన్ మూవీ మాత్రం ఏకంగా 70 సార్లు 100 రోజులు ఆడటం విశేషం. బెంగళూరులోని కపాలి థియేటర్లో 30 సార్లు రిలీజైంది. ఎక్కువ సార్లు Re-release అయిన ఇండియన్ మూవీగా Om cinema Limca book of రికార్డ్స్లోకి ఎక్కింది. ఓన్ మూవీతోనే కన్నడంలో స్టార్ డైరెక్టర్గా ఉపేంద్ర మారాడు. బెంగళూరు మాఫియా బ్యాక్డ్రాప్కు లవ్ స్టోరీని జోడించి తెరకెక్కించిన ఓన్ మూవీ కన్నడ ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. కేవలం 70 లక్షల బడ్జెట్తో రూపొందిన ఓన్ సినిమా 5 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఈ సినిమాకు వచ్చిన ఆదరణను దృష్టిలో పెట్టుకుని 1995 నుంచి చాలా ఏళ్ల వరకు ప్రతి 2 వారాలకు ఓసారి రీ రిలీజ్ చేస్తూ వచ్చారు. 2013 వరకే ఈ సినిమా 500 సార్లు రీ రిలీజైంది. 2015కు ఆ సంఖ్య 550కి చేరింది. అంతేకాదు ఈ సినిమా శాటిలైట్ హక్కులను 2015లో ఉదయ టీవీ 10 కోట్లకు కొనుగోలు చేసింది. 20 ఏళ్ల క్రితం రిలీజై అత్యధిక ధరకు శాటిలైట్ హక్కులు అమ్ముడుపోయిన మూవీగా ఓన్ నిలిచింది. సౌత్లో గ్యాంగ్స్టర్ సినిమాలకు స్ఫూర్తి ఓన్ మూవీ అంటే అతిశయోక్తి కాదు. ఓన్ సినిమాకుగాను బెస్ట్ హీరోగా శివరాజ్ కుమార్, హీరోయిన్గా ప్రేమ, స్క్రీన్ప్లే రైటర్గా ఉపేంద్ర కర్ణాటక స్టేట్ అవార్డులను సొంతం చేసుకున్నారు. ఓన్ సినిమాను ఓంకారం పేరుతో రాజశేఖర్ హీరోగా తెలుగులోకి రీమేక్ చేశాడు ఉపేంద్ర. ఈ రీమేక్తో డైరెక్టర్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. కన్నడంలో ఇండస్ట్రీ హిట్గా నిలిచిన ఈ మూవీ తెలుగులో మాత్రం యావరేజ్ రిజల్ట్ను దక్కించుకుంది. తెలుగులో ప్రేమ, భాగ్యశ్రీ హీరోయిన్లుగా నటించారు. తెలుగుతో పాటు కన్నడ వెర్షన్స్లో ఉపేంద్ర గెస్ట్ రోల్ చేశాడు. తెలుగు వెర్షన్కు కమెడియన్ ఎల్బీ శ్రీరామ్ మాటలు అందించారు. మొత్తం మీద ఓన్ సినిమా కన్నడ సినీ చరిత్రలో నిలువెల్లా నిలిచిపోయే కల్ట్ క్లాసిక్గా నిలిచింది. ఈ రీ రిలీజ్ ద్వారా మళ్లీ ప్రేక్షకులను అలరించడం ఖాయం.